జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఆయా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ నియోజకవర్గ ఆత్మ కమిటీ చైర్మన్ రామలింగారెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను పట్టించుకునే పాపాన పోలేదని, 10 ఏళ్ల సుదీర్ఘ పాలన తరువాత తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే సోనియమ్మ, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ పథకాలు కార్డుల పథకం మంజూరు మొదలుపెట్టారని, పేదవారిని గుర్తించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ప్రభుత్వం గడిచిన 18 నెలల్లో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. రైతు రుణ, గ్యాస్ సబ్సిడీ, వ్యవసాయానికి ఉపయోగపడే సబ్సిడీ పథకాలను మరియు మహిళలకు ఉచిత బస్సు, వడ్డీ లేని రుణాలను, ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం అన్నారు. అనంతరం నూతనంగా ఆత్మ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన రామలింగారెడ్డికి పైడిగుమ్మల్ గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కోహీర్ మండల ముఖ్య కాంగ్రెస్ నాయకులు మరియు పైడిగుమ్మల్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పార్టీ పెద్దలు పాల్గొని కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు కార్డులను పంపిణీ చేశారు.
ఇదైతే క్షమించాలి. పైడిగుమ్మల్ గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మరియు మహిళామణులకు, పేరు పేరున పత్రికా సోదరులకు, మరియు ఈరోజు ఏదైతే కార్డు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నామో, ఈ కార్డు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ఇప్పుడు వచ్చిన కార్డులు మొన్న జూలై 15 వరకే వచ్చినాయి. ఇవి జూలై 15 వరకు ఆన్లైన్ అనేది మన చేయికి వచ్చినాయి. కానీ ఎవరైతే ఇప్పుడు జూలై 15 కంటే తర్వాత చేసుకున్న వాళ్ళు కూడా ఇంకా ఆన్లైన్లో ఉన్నాయి. ఇంకెవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే కూడా ఈ రేషన్ కార్డులు ఇంకా మీరు ఆన్లైన్ అప్లై చేసుకుంటే ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అనేది గత ప్రభుత్వాలు చేసినట్టు చేసేది లేదు. ప్రతి బీదవానికి కూడా రేషన్ కార్డు అవసరం. ఆరోగ్యశ్రీ కార్డు కానీ ప్రతి దానికి కూడా లింకప్ అయింది. ఇక బీదోళ్ళు అని గుర్తింపు చేసేది రేషన్ కార్డు, ఆధార్ కార్డు కాదు. ఆధార్ అనేది గ్రామ స్థాయి ఇది చేసేది, కానీ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్క బీదవానికి ఒక ఐడెంటిఫికేషన్. వీడు బీదోడు ఉన్నాడు, వీనికి ఏదైనా పథకాలు రావాలంటే రేషన్ కార్డు ద్వారానే చాలా మందికి పథకాలు వస్తాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదున్నా కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తాయి. కాబట్టి రేషన్ కార్డుల గురించి చింతించేది లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ బీదోళ్ళు కూడా బీదోళ్ళు లేక ఉంచాలనుకోలేదు. కాబట్టి బీదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ బీదోళ్ళకు సన్న బియ్యం తినాలని చెప్పి ఈరోజు ఆ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గుర్తించి ఆ నిర్ణయం తీసుకున్నాడు. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసరికి ఇందిరమ్మ ఇండ్లు నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఆల్రెడీ ఒక విడత వచ్చింది, మనకి ఇంకో విడత వస్తుంది, మళ్ళీ ఇంకో విడత, 3 విడతలు వస్తాయి. ఏ బీదోడు కూడా ఇల్లు లేనోడు ఉండొద్దు ఊర్లో పైడిగుమ్మల్ గ్రామంలో.
ఇప్పుడు ఇళ్ళదే కాకుండా కూడా ఈ పథకాల ద్వారా కూడా ఇంకా చాలా సంక్షేమ పథకాలు ఇచ్చేది ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పొందపరిచిన హామీలు ఉన్నాయో ఆ హామీలు కూడా అతి త్వరలో ఒక్కొక్కటి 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 మొత్తం కూడా చేస్తాడని మీ సభాముఖం మీకు చేస్తున్నా. గత ప్రభుత్వాలు కూడా ఏం చెప్పినాయి, రుణమాఫీకి వచ్చేసరికి టెక్నికల్ కొన్ని సమస్యలు ఉన్నాయి, రానోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆలోచనలు ఉంది, అది కూడా జరగబోతుంది. కాబట్టి దానికి కూడా చింతించేది అవసరం లేదు. ఇప్పుడు రైతు మాఫీ అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా 9 రోజుల్లోనే మొత్తం చేయడం జరిగింది. ఇక ముందు కూడా రకరకాల సమస్యలు, ఏ సమస్యలు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. ఇంకా ముత్యాల పండుగ ముందు చూపిస్తుంది అందరికీ, టీఆర్ఎస్ వాళ్ళకు చుక్కలు చూపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇంకా రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో లేని పథకాలు కూడా బీదోళ్ళ గురించి చేసేది ఉన్నది, చెప్పంది కూడా చేస్తాడు. ఏ బీదోనికి ఎటువంటి సమస్యలు రాకుండా, బీద అనేది లేకుండా చేయాలనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్దేశం. గత ప్రభుత్వాలు కూడా రుణమాఫీ అని చెప్పారు. రుణమాఫీ అనేది చెప్పేసరికి వాళ్ళు ఒక్క రుణమాఫీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు చేసారు. మనము అదే ఒక్కసారి మనం రుణమాఫీ అయిన వాళ్ళకి 5 సంవత్సరాలకు డబ్బులు.